Maninageswaraa ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు తెలుసుకున్న జ్ఞానాన్ని అందరికీ పంచండి. ఒక చిన్న లాజిక్ చెప్తాను వినండి, దాన్ని జాగ్రత్తగా పట్టుకోండి. ఈ ప్రపంచమే కనుక నిజమైతే, ఈ ప్రపంచమే నిజమైతే సుషుప్త అవస్థలో అంటే గాఢ నిద్ర అవస్థలో కూడా మనము దాన్ని అనుభూతి చెందాలి. అలా జరగటం లేదు కదా. గాఢ నిద్ర అవస్థ లేదా సుషుప్తిలో నీ దేహం నీకు తెలీదు, నీ మనస్సు తెలీదు, నీ ప్రపంచం తెలీదు కదా. సెన్సేషన్ లేదు, పెర్సెప్షన్ లేదు. ఇప్పుడు దీనికి నేను ఇలా చెప్తున్నాను అన్నమాట. ఏమని? ఈ ప్రపంచమే కనుక నిజమైతే సుషుప్తి అవస్థలో కూడా మనం దాన్ని అనుభూతి చెందాలి. అలా జరగటం లేదు కనుక ఈ ప్రపంచం నిజం కాదు, ఈ ప్రపంచం కల్పితం, ఈ ప్రపంచం దృశ్య ప్రపంచం అంతా భ్రాంతి. ఈ లాజిక్ని జాగ్రత్తగా పట్టుకుంటే మీకు ప్రపంచం భ్రాంతి అని, పరమాత్మ ఒక్కటే నిత్యము సత్యమని, శుద్ధ చైతన్యమే సత్యమని మీకు అర్థమవుతుంది. ధన్యవాదాలు.